పచ్చి రొయ్యలు అరటికాయ కూర. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వేసుకున్నాము. పచ్చి రొయ్యలు పచ్చివాసన పోయేదాకా వేపుకొని, నీరు ఎగిరిపోయేదాకా, నీసు నీళ్ళు ఎగిరిపోయేదాకా కొంచెం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత పచ్చి పచ్చి అరటికాయ పచ్చి అరటికాయ ముక్కలు దాంట్లో వేసుకోవాలి. పచ్చి అరటికాయ, పచ్చి రొయ్యలు కూర. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. అరటికాయలు వేసుకున్న తర్వాత పసుపు, తగినంత ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారం. వేసుకుని నీళ్ళు పోసుకుని ఉడకనివ్వాలి. చాలా ఈజీ.
రుచి రుచి రుచి.
అన్నంలో చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది రుచి. నీళ్ళు పోసుకొని ఎగరనిచ్చుకోవాలి. మూత పెట్టుకుని ఎగరనివ్వాలి. చాలా తేలిక ప్రొసీజరు, చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు పచ్చి అరటికాయ కూర.
ఇదిగో కూర ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర, పొడి మసాలా వేసుకుని ఎగరబెట్టుకుని దింపేసుకుంటామే. వైట్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు అరటికాయ ఇగురు, పొడి మసాలా.